Puri Jagannatha ఆలయంలో ఇప్పటికీ శ్రీకృష్ణుని గుండెను భద్రపరిచారా? గుండె కొట్టుకుంటూ ఉంటుందా? అవును, సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముని గుండె పూరీ జగన్నాథ విగ్రహంలో ఉంది. కానీ అది ఎలా ఉంది, ఏ ఆకారంలో ఉంది అనేది ఇంతవరకు ఎవరికీ తెలియని విషయం. అది ఆభరణాల రూపంలో ఉందా లేక శిలాజ రూపంలో ఉందా అనేది ఎవరికీ అంతుచిక్కని రహస్యం. ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచ ప్రఖ్యాత దివ్యధామం, పౌరాణిక చారిత్రక ప్రాధాన్యం గల పుణ్యక్షేత్రం, భారతదేశంలో గల ప్రముఖ వైష్ణవ క్షేత్రాలలో ముఖ్యమైనది, చార్ధామ్లలో అత్యంత ప్రధానమైనది అదే ఒడిశా రాష్ట్రంలో గల పూరి దివ్యక్షేత్రం. ఇక్కడ శ్రీ మహావిష్ణువు జగన్నాథుడి రూపంలో సోదరుడు బలభద్ర, సోదరి సుభద్రలతో కలిసి కొలువుదీరి ఉన్నాడు. పూరి దేవాలయంలో మూల విరాట్ నుంచి ప్రసాదం వరకు అంతా విశిష్టమే. దేవాలయాలలో మూల విరాట్ విగ్రహాలు రాతితో, ఉత్సవ విగ్రహాలు పంచలోహాలతో తయారు చేయబడతాయి. కానీ ఈ విశిష్ట దేవాలయంలో విగ్రహాలు చెక్కతో తయారు చేయబడతాయి. అదే విగ్రహాలు ఉత్సవమూర్తులుగా ఊరేగించబడతాయి. ప్రసాదంగా ఇచ్చే అన్నం, పప్పు మొదలైనవి కుండలలో వండుతారు. ఇతర దేవాలయాల్లో మాదిరిగా స్వామి తన దేవేరులతో కొలువై ఉండక సోదరుడు బలభద్ర, సోదరి సుభద్రలతో కొలువై ఉంటాడు. అందుకే ఈ ఆలయం సోదర ప్రేమకు ప్రతీకగా కీర్తి పొందింది. ఆలయంలో చెక్క విగ్రహాల ప్రతిష్ఠ వెనుక అనేకానేక పురాణ గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఒక కథనం ప్రకారం ఉజ్జయిని పాలకుడైన ఇంద్రద్యుమ్నుడు అనే రాజుకు కలలో విష్ణుమూర్తి దర్శనమిచ్చి సముద్రంలో తేలియాడుచున్న వేపమానుతో జగన్నాథుని రూపంలో తన విగ్రహాన్ని చేయించమని కోరాడట. విగ్రహాలను చెక్కడానికి ఒక వృద్ధ బ్రాహ్మణుడు ముందుకు వచ్చాడు. కానీ తాను విగ్రహాలు చెక్కినప్పుడు ఎవరూ లోపలికి రాకూడదని తలుపులు మూసుకున్నాడు. పదిహేను రోజులైనా శిల్పి బయటకు రాకపోవడంతో అన్న పానీయాలు లేక ఆయన ఎక్కడ శుష్కించిపోతాడో అని భావించి రాజమాత ఆదేశానుసారం తలుపులు తెరవగా విగ్రహాలు అసంపూర్తిగా దర్శనమిచ్చాయి. శిల్పి అదృశ్యమైనాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శిల్పిగా వచ్చాడని భావించి అసంపూర్తిగా ఉన్న ఆ విగ్రహాలనే రాజు ప్రతిష్ఠించాడని ప్రతీతి. అవయవ లోపం కలిగిన విగ్రహాలు అర్చనకు అనర్హం అని అంటారు. కానీ ఈ నీలాచలం క్షేత్రంలో అదే ప్రత్యేకత. పూరీ జగన్నాథుడి రూపం దైవం చెక్కిన దారుశిల్పం. ఆలయ నిర్మాణం. జగన్నాథ ఆలయాన్ని పన్నెండవ శతాబ్దంలో కళింగ పాలకుడైన అనంతవర్మన చోడగంగాదేవ నిర్మించగా ఆ తర్వాత కాలంలో అనంగ భీమదేవ నిర్ పునర్నిర్మించాడని తెలుస్తోంది. ఆలయం మొత్తం కళింగ శైలిలో నిర్మితమైంది. పూరి ఆలయం నాలుగు లక్షల చదరపు అడుగుల వైశాల్యంలో నిర్మించబడింది. సుమారు నూట ఇరవై ఉపాలయాలు ఉన్నాయి. అమోఘమైన శిల్ప సంపదతో భారతదేశంలోని అద్భుత కట్టడాలలో ఒకటిగా చెబుతారు. ఆలయంలో విష్ణువుకు చెందిన శ్రీచక్ర ఎనిమిది ఆకుల చక్రంగా నిర్మించబడింది. దీన్నే నీలి చక్ర అని కూడా అంటారు. ధ్వజస్తంభం ఎత్తైన రాతి దిమ్మెపై నిర్మించబడింది. ఇది గర్భగుడి కన్నా ఎత్తులో ఉంటుంది. తూర్పు ముఖంగా ఉండే ఆలయ ముఖద్వారాన్ని సింహద్వారం అంటారు. మిగిలిన మూడు పక్కల ఉన్న ద్వారాలని హాదీ ద్వారా, వ్యాఘ్రద్వార, అశ్వద్వారాలుగా పిలుస్తారు.
ప్రధానమైన సింహద్వారం బడో దండోగా పిలిచే పెద్ద వీధికి దారి చూపుతుంది. బాయి సిపవచ అంటే ఇరవై రెండు మెట్లు ఆలయ ముఖద్వారానికి దారి చూపుతాయి. జగన్నాథుడు విష్ణువు రూపంగా కొలువబడుతున్నాడు. కానీ ఈ ఆలయంలోని కొన్ని విగ్రహాలను శివరూపమైన భైరవ, శివపత్ని విమలగా కొలుస్తారు. ఇక్కడ అమ్మవారు పదిహేడవ శక్తిపీఠంగా విమలాదేవిగా పూజలందుకుంటోంది. పూరీ జగన్నాథ శ్రీక్షేత్ర సంస్కృతి సంప్రదాయాలు హైందవంలో శివ, శక్తి, వైష్ణవ తత్వాలకు ప్రతీకగా నిలుస్తాయి. అందుకే ఈ క్షేత్రం భక్తుల నీరాజనాలందుకుంటోంది. ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన దివ్యక్షేత్రం పూరి. అలాగే ఈ క్షేత్రం బౌద్ధ, జైన మతాల్లోని అంశాల మేలు కలయికగా ఏర్పడినట్లు చెబుతారు. గడగడ మోగే గంటలు, అరవై ఐదు అడుగుల ఎత్తైన పిరమిడ్ నిర్మాణం, వివరంగా చెక్కబడిన గోడలు, కృష్ణుడి జీవితాన్ని చిత్రీకరిస్తున్న స్తంభాలు అసంఖ్యాక భక్తులను ఆకర్షిస్తుంటాయి. నవకళేబరోత్సవం. జగన్నాథ విగ్రహాల తయారీకి, రథాల నిర్మాణానికి ఒక ప్రత్యేక విధానం ఉంది. ప్రతి పన్నెండేళ్ల నుంచి పంతొమ్మిదేళ్లకు ఒకసారి ఏ సంవత్సరంలో అయితే ఆషాఢమాసం రెండుసార్లు వస్తుందో ఆ సంవత్సరం నవకళేబరోత్సవం పేరుతో విగ్రహాలు మారుస్తారు. ప్రత్యేక లక్షణాలు కలిగిన వేపమానును విగ్రహాల తయారీకి ఉపయోగిస్తారు. అటువంటి ప్రత్యేక వేపమానును దారు బ్రహ్మ అని పిలుస్తారు. అనాదిగా వస్తున్న నమ్మకం ప్రకారం కాకత్పుర మంగళాదేవి జగన్నాథ ఆలయ పూజారులకు కలలో దర్శనమిచ్చి దారు బ్రహ్మ అని లభించే స్థలాన్ని సూచిస్తుంది. ఆ సూచన ప్రకారం నాలుగు దారు బ్రహ్మలు గుర్తించి వాటితో విగ్రహాల తయారీ చేపడతారు. ఆగమ జ్యోతిష్య గ్రహగతుల లెక్కల అనుసారం పాత మూర్తులను ఖననం చేసి వాటి స్థానే కొత్తవి చేర్చడం జరుగుతుంది. కానీ జగన్నాథుని నాభి బ్రహ్మం మాత్రం పాత విగ్రహం నుంచి కొత్త విగ్రహానికి అమర్చబడుతుంది. విష్ణు పురాణానుసారం విష్ణువు నాభి నుంచి బ్రహ్మ పుడతాడు. అందుకే విగ్రహాలు మార్చిన జగన్నాథుని నాభి భాగాన్ని అలాగే ఉంచుతారు. ఆదివాసి వంశస్థులైన దైతపతులు ఆలయంలో జరిగే పూజలో పాల్గొంటారు. దైతపతులే కొత్త దేవతామూర్తులకు ప్రాణ ప్రతిష్ఠ గావిస్తారు. ఇది జరిగిన మూడు రోజుల తర్వాత ప్రపంచ ప్రఖ్యాత రథయాత్రను నిర్వహిస్తారు. అయితే హిందూ దేవాలయాల్లోని ప్రధాన విగ్రహాలు సాధారణంగా రాతి లేదా లోహంతో తయారు చేయబడతాయి. అయితే ఈ విగ్రహం చెక్కతో తయారు చేయబడింది. ఎందుకంటే కలప విద్యుత్ బలహీనంగా ప్రవహిస్తుంది. కృష్ణుడి హృదయం మిమ్మల్ని ఇప్పటికీ విద్యుతాఘాతానికి గురిచేస్తుందని భావిస్తుంటారు. కృష్ణుడు ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం జీవించాడని హిందూ గ్రంథాలు చెబుతున్నాయి. అందువల్ల అతని హృదయం ఇప్పటికీ పూరీలో ఉందని తెలుసుకోవడం ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పూరీలోని జగన్నాథ దేవాలయంలో ఒక అసాధారణ సంఘటన జరుగుతుంది. దీనివలన చరిత్రకారులందరూ తాము చేస్తున్న పనిని ఆపివేసి ఈ చిన్న భారతీయ గ్రామంలో ఏం జరుగుతుందో ఆలోచించేలా చేస్తుంది.
పూరీ నివాసి ఉత్తమ్ పాండే ప్రకారం ఆలయ ప్రాంతంలోనే కాకుండా పూరీ పట్టణం మొత్తంలో విద్యుత్ నిలిపివేయబడుతుంది. శ్రీకృష్ణుని హృదయాన్ని జగన్నాథ దేవాలయం మధ్యలో నుంచి తీసివేసి మరో విగ్రహంలో ఉంచారని ప్రచారం జరుగుతున్నప్పటికీ ఐదు వేల సంవత్సరాలకు పైగా ఉన్న పూరీ జగన్నాథ ఆలయంలో కృష్ణుడి గుండె భౌతికంగా ఇప్పటికీ ఉందని దీని అర్థం. ఇప్పటికీ దాని అసలు స్థితిలో ఉంది. ఇది పాత యంత్రాంగమేనని, విద్యుత్ను ఉత్పత్తి చేసే సామర్థ్యం దీనికి ఉందని స్థానికులు పేర్కొంటున్నారు. కాంతికి గురైనప్పుడు కేవలం సూర్యరశ్మి కాదు, కానీ ఏ రకమైన కాంతి అయినా అది కంపించడం ప్రారంభిస్తుంది. అందుకే విద్యుత్ నిలిపివేయబడుతుందని వారు పేర్కొంటున్నారు. వారు గుండె సంగ్రహావలోకనం పట్టుకోకుండా నిరోధించడానికి దానిని తాకిన ఎవరైనా మందపాటి బరువైన చేతి తొడుగులు, కళ్లకు గంతలు ధరించాలి. వింతగా అనిపించినా ఇదంతా నిజం. అయితే ముందుగా కృష్ణుడు ఎలా మరణించాడో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. నేటికి చాలా మందికి ఈ వాస్తవం తెలియకపోయినా ప్రాచీన ఇతిహాసాల మూలాలు క్రీస్తు పూర్వం మూడు వేల నూట రెండులో లేదా దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం అడవిలో ఒక వేటగాడి చేత కృష్ణుడు చంపబడ్డాడని నిస్సందేహంగా పేర్కొన్నాయి. అయితే శ్రీకృష్ణుని గుండె పూరీ జగన్నాథ విగ్రహంలో ఉంది అని ఎందుకంటారంటే అసలు ఈ విషయం ఎక్కడ పుట్టింది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇక పూరీ జగన్నాథ విగ్రహంలో శ్రీకృష్ణుడి గుండెకు సంబంధించిన ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. కృష్ణుడు రాజ్యపాలన బాధ్యతలను విరమించుకుని ఒక అడవిలో చెట్టు కింద తపస్సు చేస్తూ ఉండగా ఒకసారి ఆయన పాదం బయటకు కనిపిస్తుంది. అప్పుడే అటుగా వచ్చిన జరాసభరుడనే ఒక వేటగాడు లేడీ కనులు అని పొరపాటు పడి అటువైపు బాణం గురిపెట్టాడు. దాంతో కృష్ణుడు అక్కడే చనిపోతాడు. అంతటితో తన భౌతిక దేహం వదిలి ఆ అవతారం చాలిస్తాడు. అయితే పాండవులు వచ్చి కృష్ణుడి మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహిస్తారు. దేహం మొత్తం దహనమవుతుంది, కానీ కృష్ణుని గుండె మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. పాండవులు ఆ గుండెను తీసి సముద్రంలో కలుపుతారు. అటుగా వచ్చిన వేటగాడు ఆ గుండెను తీసుకుంటాడు. అయితే అప్పటికే అది నీలిరంగులో మారిపోయి ఉంటుంది. ఆ గుండెకు వేటగాడు ఒక గుహలో ఉంచి నిత్యం పూజలు చేస్తూ ఉంటాడు. దీంతో వేటగాళ్ల వారసుల నుంచి ఆ నీలిరంగు రాయిని తీసుకున్న రాజు ఆ నీలిరాయిని జగన్నాథ విగ్రహంలో పెట్టిస్తాడు. కాగా ప్రతి ఎనిమిది, తొమ్మిది, పన్నెండు, పంతొమ్మిది సంవత్సరాలకు ఒక్కసారి పూరి జగన్నాథ విగ్రహాన్ని మారుస్తూ ఉంటారు. అలాగే ఆ రాయిని కొత్త విగ్రహానికి అమరుస్తారు. ఈ కార్యం మొత్తం అర్ధరాత్రి జరగడం వల్ల దీన్ని ఎవ్వరూ చూడరు. ఈ కార్యం కొంతమంది అర్చకుల సన్నిధిలో, అది కూడా వారు కళ్లకు గంతలు కట్టుకుని మార్చడం వల్ల ఎవరూ కూడా ఆ రాయిని చూడలేదు. అయితే ఆ గుండె తాంత్రిక యంత్రం రూపంలో ఉంటుందని కొందరు అంటూ ఉంటారు. కానీ ఎవరూ ఆ గుండెని ఇంతవరకు చూడలేదు. అందువల్ల సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముని హృదయమే ఈ విగ్రహంలో ఉంటుందని అందరూ నమ్ముతారు. ఈ విగ్రహం పూరీ జగన్నాథుని రూపం. ఇందులో కృష్ణుని హృదయం యొక్క భాగాన్ని కలిగి ఉంటుంది.
ఈ హృదయానికి బ్రహ్మ పదార్థం అనే పేరు పెట్టారు. హిందూ దేవాలయాల్లోని ప్రధాన విగ్రహాలు సాధారణంగా రాతి లేదా లోహంతో తయారు చేయబడతాయి. అయితే ఈ విగ్రహం చెక్కతో తయారు చేయబడింది, ఎందుకంటే కలప విద్యుత్ బలహీనంగా ప్రవహిస్తుంది. కృష్ణుడి హృదయం మిమ్మల్ని ఇప్పటికీ విద్యుదాఘాతానికి గురిచేస్తుందని భావిస్తారు. విగ్రహం లోపల పిడికిలి ఆకారపు గదిలో గుండె భద్రపరచబడింది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పూజారి విగ్రహాన్ని మార్చవలసి ఉంటుంది, ఎందుకంటే గుండె క్రమంగా విగ్రహం యొక్క చెక్కను క్షీణింపచేస్తుంది, అలాగే బలహీనపరుస్తుంది. కృష్ణుని హృదయానికి సంబంధించి నమ్మదగిన ఆధారాలు లేవు. సమాచారం అంతా గ్రామస్తులు, ఆలయ అధికారుల నుంచి వస్తుంది. ఈ ఆలయం అనేక రహస్యాలతో కప్పబడి ఉంటుంది. అనేక తెలియని రహస్యాలను కలిగి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.